ఇటీవల కాలంలో ఎక్కువ మంది నోళ్లలో నానుతున్న పేరు డేటా సెంటర్. ప్రభుత్వాలు వీటి ఏర్పాటుకు అంతర్జాతీయ కంపెనీలను రారమ్మని రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవి వరుసగా ఏర్పాటవుతున్నాయి. డేటా సెంటర్ల ప్రాధాన్యత పెరుగుతున్న తరుణంలో వీటిని మరింత ప్రోత్సహించేలా వార్షిక బడ్జెట్లో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్లోని డేటా సెంటర్లను వాడుకుని ప్రపంచవ్యాప్తంగా క్లౌడ్ సేవలు అందించే విదేశీ కంపెనీలకు రెండు వేల నలభై ఏడు వరకు ట్యాక్స్ హాలిడే ప్రతిపాదించింది. మరి ఈ డేటా సెంటర్లకు ఎందుకంత ప్రాధాన్యత? కేంద్రం నిర్ణయంతో ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక వృద్ధి ఎంత మేర పెరగనుంది? తెలుగు రాష్ట్రాల్లో డేటా సెంటర్లు ఏర్పాటవుతున్న వేళ రెండు రాష్ట్రాలకు కలిగే ప్రయోజనాలేంటి?
కూరగాయలను కిలోల్లో కొలుస్తాం, నీటిని అయితే లీటర్లలో లెక్కిస్తారు. ఇక మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లలో ఉన్న సమాచారాన్ని జీబీల్లో అంటే గిగాబైట్లలో కొలుస్తారు. వాటి ర్యామ్కు ఉన్న సామర్థ్యం మేరకే ఫోన్లు, కంప్యూటర్లలో సమాచారం నిల్వ చేసుకోగలం. మరి సమాచార వినియోగం పెరిగిపోతున్న ప్రస్తుత ఆధునిక కాలంలో దాన్ని నిల్వ చేసుకోవడమే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. పరిష్కారంగా పుట్టుకొస్తున్న వే డేటా సెంటర్లు, కార్పొరేట్ కంపెనీలు, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, సామాజిక మాధ్యమాలు, ఎంటర్టైన్మెంట్ కంపెనీల దగ్గర ఉన్న అపార సమాచారం నిల్వ చేయడానికి వాటి సర్వర్ల సామర్థ్యం సరిపోవడం లేదు. డేటా సెంటర్లు ఆ సమాచారాన్ని తమ వద్ద ఉన్న అత్యాధునిక సర్వర్లలో నిక్షిప్తం చేస్తూ నిల్వ సమస్యను తీరుస్తున్నాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా వీటికి డిమాండ్ పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు వీటి ఏర్పాటుకు గూగుల్ లాంటి అంతర్జాతీయ సంస్థలను రారమ్మని ఆహ్వానిస్తున్నాయి. భవిష్యత్తులో డేటా సెంటర్లకు ప్రాధాన్యత పెరిగిపోనున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా వార్షిక బడ్జెట్లో వీటికి మరింత ప్రోత్సాహం అందించేలా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రపంచవ్యాప్తంగా క్లౌడ్ సేవలు అందించే విదేశీ కంపెనీలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల నలభై ఏడు వరకు ట్యాక్స్ హాలిడేను ప్రతిపాదించారు.
Attracting global business and investment, recognizing the need to enable critical infrastructure and boost investment in data centers, I propose provide I propose to provide tax holiday till twenty forty-seven to any foreign company that provides cloud services to customers globally by using data center services from India.
Budget ప్రసంగంలో డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడే నిర్ణయాన్ని ప్రకటించిన సందర్భంగా ఆర్థిక మంత్రి పలు విషయాలు వెల్లడించారు. భారత్లోని డేటా సెంటర్లు ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా కస్టమర్లకు క్లౌడ్ సేవలు అందించే విదేశీ కంపెనీలకు రెండు వేల నలభై ఏడు వరకు ట్యాక్స్ హాలిడే కల్పించనున్నట్లు తెలిపారు. అయితే ఇందుకు కొన్ని షరతులు వర్తిస్తాయి. ట్యాక్స్ హాలిడే పొందేందుకు కంపెనీలు భారతీయ రీసెల్లర్ల ద్వారా మాత్రమే భారతీయ కస్టమర్లకు సేవలు అందించాల్సి ఉంటుంది. ఈ విదేశీ కంపెనీలకు డేటా సెంటర్ సేవలు అందించే భారతీయ సంస్థలు పదిహేను శాతం సేఫ్ హార్బర్ మార్జిన్ పొందవచ్చు. ఈ సేఫ్ హార్బర్ అర్హత పొందేందుకు అవసరమైన టర్నోవర్ పరిమితిని మూడు వందల కోట్ల రూపాయల నుంచి రెండు వేల కోట్ల రూపాయలకు పెంచారు. ట్యాక్స్ హాలిడే అంటే నిర్దిష్ట కాలం పాటు కంపెనీలు ఆదాయ, కార్పొరేట్ వంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేకుండా మినహాయింపులు పొందవచ్చు. ఫలితంగా కంపెనీలపై ప్రాజెక్టు ఖర్చుల భారం తగ్గుతుంది. దీనివల్ల ఆయా రంగాల్లో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు వీలు కలుగుతుంది. ప్రపంచ స్థాయి కంపెనీల దృష్టిని ఆకర్షించేందుకు వీలు కలుగుతుంది. డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడే ఇవ్వాలన్న నిర్ణయంతో విద్యుత్, మౌలిక సదుపాయాల కల్పన వంటి రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది. దేశ భద్రత పరంగా కూడా ఇది కీలకంగా మారనుంది. తద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు రావడంతో పాటు ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. ముఖ్యంగా I T, engineering, cyber security, data management వంటి రంగాల్లో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశముంది. ట్యాక్స్ హాలిడే వల్ల దేశీయంగా డేటా సెంటర్ల ఏర్పాటు వేగవంతం కావడంతో పాటు క్లౌడ్ కంప్యూటింగ్కు భారత్ ఎగుమతి హబ్గా మారనుంది.
అంటే ఈ డేటా అనేది ఇంతకుముందు సపోజ్ ఒక ఎక్స్ ఉంటే ఇప్పుడు మనకి హండ్రెడ్ ఎక్స్ వల్ల అయిపోయింది అనమాట. సో ఈ డేటా సెంటర్లు అనే దాని ఉపయోగం కూడా, దాని సామర్థ్యత కానీ దాని కెపాసిటీ అన్నీ కూడా చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. సో దానివల్ల ఏమైపోతుందంటే డేటా సెంటర్ సడన్గా ప్రాముఖ్యత పెరిగింది. ఇప్పుడు మనం చూస్తే హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఒక పది డేటా సెంటర్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి వచ్చే జనరేట్ అయ్యే డేటా ఎక్కువ కాబట్టి డేటా సెంటర్ ప్రాముఖ్యత మాత్రం పెరిగింది.
డేటా సెంటర్ల ప్రాధాన్యతను దేశంలోని అనేక రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వీటి ఏర్పాటు కోసం పోటీపడి మరీ కంపెనీలను ఆహ్వానిస్తున్నాయి. అనేక రాయితీలు, ప్రోత్సాహకాలు ప్రకటిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలు ఈ విషయంలో ముందు వరుసలో ఉన్నాయి. విశాఖపట్నంలో ఇటీవలే గూగుల్ పదిహేను బిలియన్ డాలర్లతో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హబ్ ఏర్పాటుకు ముందుకు వచ్చింది. ఈ ప్రాజెక్టులో భాగంగా అదానీ గ్రూప్ భాగస్వామ్యంతో గిగావాట్ స్కేల్ డేటా కేంద్రాన్ని నెలకొల్పుతారు. అమెరికా వెలుపల గూగుల్కు ఇదే అతిపెద్ద డేటా కేంద్రం. వచ్చే ఐదేళ్లలో ఈ ప్రాజెక్టు సిద్ధమవుతుందని అంచనా. హైదరాబాద్ కూడా డేటా సెంటర్లకు హబ్గా మారుతోంది. మైక్రోసాఫ్ట్ ఇండియా నగరంలో డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తోంది. హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న కంట్రోల్ ఎస్ డేటా సెంటర్స్ ఇటీవల ఉత్తరాదిలో పలు నగరాల్లో కొత్త కేంద్రాలు నెలకొల్పుతోంది. ఈ నేపథ్యంలో డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడే ప్రకటిస్తూ కేంద్రం ప్రకటించిన నిర్ణయంతో తెలుగు రాష్ట్రాలకు గణనీయంగా ప్రయోజనం కలగనుంది. మరిన్ని విదేశీ డేటా సెంటర్ కంపెనీలు వరుస కట్టేందుకు వీలు కలగనుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి.
Make sure that not only Google data center but surrounding infrastructure కూడా కనెక్టింగ్ రోడ్కి, అప్రోచ్ రోడ్స్కి, ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపోకి కానీ, ఒక బస్ స్టాప్స్ కానీ, పార్కింగ్ లాట్స్ కానీ, పెద్ద పెద్ద పార్కింగ్ లాట్స్ డెవలప్ చేయాలి. దాని పక్కన బిఎస్ఎన్ఎల్ సబ్ స్టేషన్ నేను చెప్పినట్టు ఇందాక అన్నిటికీ పోలీస్ స్టేషన్స్ కానీ, పవర్ సబ్ స్టేషన్స్ కానీ అన్నిటికి కూడా ల్యాండ్ అవసరం వస్తుంది. ఈ అన్ని ల్యాండ్స్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఎక్వైర్ చేస్తున్నప్పుడు వాళ్ళకి కోఆపరేట్ చేయండి. ఒక గూగుల్కి ఒకటే ఇస్తే కాదు, సబ్ సపోర్టింగ్ ఎన్విరాన్మెంట్ కూడా మనం సపోర్ట్ చేయాలి.
మన దేశంలో గూగుల్తో పాటు అమెజాన్, మైక్రోసాఫ్ట్ తదితర అగ్రగామి సంస్థలు ఇప్పటికే డేటా కేంద్రాలను నిర్వహిస్తున్నాయి. ఇవి కొత్త కేంద్రాలను ఏర్పాటు చేస్తూ తమ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నాయి. గుజరాత్లోని జామ్నగర్లో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ ప్రాజెక్టులో గూగుల్, మెటా భాగస్వామ్యమవుతామని ప్రకటించాయి. మరోపక్క మన దేశంలో క్లౌడ్ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పదమూడు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనున్నట్లు అమెజాన్ వెబ్ సర్వీసెస్ ప్రకటించింది. డేటా సెంటర్ల ఏర్పాటుకు అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలు ఇలా భారత్కు క్యూ కడుతున్న నేపథ్యంలోనే వాటిని మరింత ప్రోత్సహించేలా కేంద్రం ట్యాక్స్ హాలిడే నిర్ణయాన్ని ప్రకటించింది. ఈ నిర్ణయంతో డేటా సెంటర్ల అభివృద్ధి పరుగులు పెట్టే అవకాశముంది. డేటా సెంటర్ అంటే IT మౌలిక వసతుల భౌతిక వ్యవస్థ, సర్వర్లు, డేటా నిల్వలు, నెట్వర్కింగ్ సరంజామాలతో కూడిన భౌతిక ఉపకరణాల వ్యవస్థ. ఒక రకంగా మానవ దేహంలో మెదడు ఎలాంటిదో IT కంపెనీలకు అలాంటిదన్నమాట. డేటా సెంటర్ ఎంత బలంగా, భద్రంగా ఉంటే ఆ కంపెనీకి అంత విలువ ఉంటుంది. ప్రస్తుతం విస్తృతంగా వినియోగంలో ఉన్న క్లౌడ్ కంప్యూటింగ్ సమర్థ నిర్వహణకు డేటా సెంటర్లే మూలం. అయితే ఇవి మానవ ప్రమేయం లేని అనేక పనులను క్షణాల్లో చక్కబెడుతున్న వాటి నిర్మాణం నుంచి నిర్వహణ వరకు పెద్ద ఎత్తున ప్రొఫెషనల్స్ అవసరముంటుంది. డేటా సెంటర్ అనేది ఒక హార్డ్వేర్ వ్యవస్థ. దీని నుంచి ఆశించిన ఫలితాలు ఆశించేందుకు సమర్థ సాఫ్ట్వేర్ తప్పనిసరి. ఈ రెండింటిలోనూ IT professionals అవసరముంటుంది. డేటా సెంటర్లలోని సర్వర్లు, రౌటర్లు, నెట్వర్కింగ్ ఉపకరణాల నిర్వహణకు హార్డ్వేర్ నిపుణులు అవసరం. డేటా సెంటర్ ఆధారంగా cloud computing, artificial intelligence, quantum computing సాంకేతికతలో సేవలు అందించేందుకు సాఫ్ట్వేర్ నిపుణులు కావాలి. అందువల్ల భారతదేశం డేటా సెంటర్ల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమగా రూపాంతరం చెందుతోంది. డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన, మౌలిక సదుపాయాల కల్పన జరిగినా కొన్ని సవాళ్లు కూడా లేకపోలేదు. ఎందుకంటే వీటి ఏర్పాటు, నిర్వహణ భారీ వ్యయ ప్రయాసలతో కూడుకున్న వ్యవహారం. డేటా సెంటర్లు అనేక కంపెనీల సమాచార నిల్వ, నిర్వహణ చేపడతాయి కాబట్టి సర్వర్లు, ఇతర IT hardware పరికరాలు అత్యాధునికమైనవి ఉంటాయి. ఈ పరికరాలు చెడిపోకుండా ఆ డేటా సెంటర్లలో ఇరవై నాలుగు గంటలు బాగా చల్లని వాతావరణం ఉంటుంది. ఒక రకంగా కోల్డ్ స్టోరేజీ నిర్వహించినట్లు అన్నమాట. ఇందుకోసం భారీగా నీరు కావాలి. ఈ సెంటర్లకు నిరంతరం విద్యుత్ సరఫరా అవసరం. సాధారణంగా డేటా సెంటర్ పెట్టే కంపెనీ సొంత విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటుంది. దిగ్గజ IT కంపెనీలు ప్రపంచంలోని అనేక కంపెనీల డేటా నిల్వ, నిర్వహణను చేపట్టడం వల్ల పరికరాలు, సిబ్బంది అవసరం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల స్థలం చాలా ఎక్కువగా కావాల్సి ఉంటుంది. అందుకే వీటన్నింటి ఏర్పాటు, నిర్వహణకు ఖర్చు ఎక్కువగా అయ్యేది. అయితే గట్టిగా ప్రయత్నిస్తే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉన్నట్లు రాబోయే రోజుల్లో డేటా సెంటర్ల ఏర్పాటు, నిర్వహణలోని సవాళ్లకు కూడా ఏదో ఒక పరిష్కారం దొరకకపోదు. వీటిని పక్కన పెడితే ప్రస్తుత ఆధునిక యుగంలో డేటా సెంటర్ను ఓ విప్లవంగానే చెప్పుకోవచ్చు. ట్యాక్స్ హాలిడే లాంటి నిర్ణయాలతో ఆ విప్లవాన్ని మరో మెట్టు దాటించే అవకాశం కనిపిస్తోంది.